This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. విశ్వవిఖ్యాతమైన ఉస్మానియా యూనివర్సిటీ గొప్పతనం ఏంటి, దాని ప్రత్యేకత ఏంటి, తాను అక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా అద్భుతమైన సేవలు అందించడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది Dr.M.Dhananjay Naik గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఒక ఉపాధ్యాయుడిగా అసిస్టెంట్ ప్రొఫెసర్ స్థాయిలో పనిచేయడం అనేది చాలా నిజంగా ఏదో పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. అది అందరికీ రాదు అవకాశం. ఆ అవకాశం అనేది నాకు వచ్చింది. కానీ అతి కొద్ది కాలమే 5.5 సంవత్సరాలు యూనివర్సిటీలో పనిచేశాను. కానీ ఇప్పటికి కూడా ఆ రోజులు నాకు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఎందుకంటే పిల్లలతోటి మనకి ఉపాధ్యాయ ఉద్యోగం ఎట్లాంటిదంటే, ఇప్పుడు నేను వాణిజ్య పన్నుల శాఖలో అధికారికి దీనికి అసలు టోటల్ కాంట్రాస్ట్. అక్కడేమో ట్యాక్స్ పేయర్స్ ఉంటారు మనకి, ఇక్కడ విద్యార్థులు. అంటే విద్యార్థులతో ఎంత మనకి జీవితం ఎట్లా గడిచిపోద్ది అంటే, ఎప్పుడు ఎవర్ గ్రీన్ అంటే యూత్ తోటే మనం ఎప్పుడు ఉంటాం కాబట్టి, మనం ఏ ముసలోళ్ళమైనా కూడా అక్కడ పిల్లలతో మనం చేస్తాం కాబట్టి ఎవరు యూత్గా మనం ఉన్నట్టుగా ఆ ఫీలింగ్ అనేది వస్తుందండి. నిజంగా చాలా మెమొరబుల్ అది. ఇంకోటి ఏంటంటే అక్కడే చదివి అక్కడే నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేయడం అనేది కూడా చాలా థ్రిల్లింగ్ అనిపిస్తుంది. తర్వాత చాలామంది సీనియర్ ప్రొఫెసర్లు కంటే కూడా మనం అరే is better than some of the people అనేది ఒక ముద్ర తీసుకున్నాను నేను. ఇంకోటి ఏంటంటే అక్కడ గవర్నింగ్ బాడీలో మెంబర్గా ఉన్నాను, అట్లాగే బోర్డ్ ఆఫ్ స్టడీస్లో మెంబర్గా ఉన్నాను, ఇక అవుట్ ఆఫ్ ఎలక్షన్స్లో కూడా పార్టిసిపేట్ చేయగలిగాను నేను ఆ స్థాయిలో ఉండి కూడా. అంటే అసిస్టెంట్ ప్రొఫెసర్ స్థాయిలోనే ఉండి అవుట్ ఆఫ్ ఎలక్షన్స్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాన్ని బట్టి నేను ఏ రకంగా నా కమిట్మెంట్ తోటి యూనివర్సిటీలో పనిచేసిన అతి కొద్ది కాలం అనేది మనం అర్థం చేసుకోవాలని నేను ఉస్మానియా విశ్వవిద్యాలయం గురించి చెప్పేంత వాడేది నేను కాదు అనుకుంటున్నాను. ఎందుకంటే ఎంతోమంది గొప్పవాళ్ళను అందించిన అదొక, నేను ఉస్మానియా విశ్వవిద్యాలయం నా తల్లిగా భావించి ఒక కవిత కూడా రాశాను. సో నా తల్లి తర్వాత తల్లి ఉస్మానియా యూనివర్సిటీ. ఎందుకంటే అంత తల్లి జన్మ ఇస్తే మనకు భృతి, మనను జీవితం ఇచ్చింది ఉస్మానియా యూనివర్సిటీ. కాబట్టి ఉస్మానియా విశ్వవిద్యాలయం నాలాంటి వాళ్ళకి ఎంతోమందికి జీవితాన్ని ఇచ్చింది కదా. కాబట్టి ఉస్మానియా విశ్వవిద్యాలయం కానీ ఏ విశ్వవిద్యాలయం అయినా కానివ్వండి, అక్కడ చదువుకున్న విశ్వవిద్యాలయం విద్యార్థులకి తల్లి లాంటిది. ఇంకోటి ఏంటంటే భవిష్యత్తు అంతా కూడా వాళ్ళ అక్కడ చదువుకున్న చదువు మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరికైనా కూడా విశ్వవిద్యాలయం తల్లి లాంటిది అని చెప్పి నేను అనుకుంటాను.